శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమశివుని భక్తురాలైన ఘుశ్మాయొక్క శివభక్తి, ఆమె పుత్రుడు జీవించుట, ఘుష్మేశ్వర శివుని ప్రాదుర్భావము, జ్యోతిర్లింగ మహాత్మ్యమును గురించి తెలుసుకుందాము.
సూతుడు పలికెను, ఇప్పుడు నేను ఘుష్మేశనామక జ్యోతిర్లింగ ప్రాదుర్భావమును దాని మాహాత్మ్యమును వర్ణించుదును. మునివర్యులారా, ఏకాగ్రతతో వినండి. దక్షిణ దిశయందు దేవగిరియను పేరుగల ఒక పర్వత శ్రేష్టము కలదు. అది చూచుటకు అద్భుతముగాను నిత్యము పరమశోభతో సంపన్నమై ఉండును. దాని సమీపమున భరద్వాజ కులోద్భవుడగు సుధర్ముడను బ్రహ్మవేత్త బ్రాహ్మణుడు నివసించుండెను. ఆయన ధర్మపత్ని పేరు సుదేహ. ఆమె ఎల్లవేళలా శివధర్మపాలన యందు ఆసక్తురాలై ఉండెడిది. ఇంటి వ్యవహారముల యందు నిపుణురాలు, పతిసేవ యందు లగ్నమై ఉండెడిది. ద్విజశ్రేష్ఠుడగు సుధర్ముడు కూడా దేవతలను అతిథులను పూజించెడివాడు, వేదోక్త మార్గమును అవలంబించెడివాడు, నిత్యాగ్నిహోత్రుడు. మూడు కాలములందు సంధ్య చేయుట వలన అతని కాంతి సూర్యునితో సమానముగా తేజరిల్లుచుండెను. వేదశాస్త్రముల మర్మము నెరిగినవాడు, శిష్యులకు చదువు చెప్పిడివాడు. ధనవంతుడైన అతడు గొప్ప దాత కూడా, సౌజన్యాది సద్గుణ నిలయుడు. శివ సంబంధమైన పూజా కార్యములందు సదా నిమగ్నుడై ఉండెడివాడు. స్వయముగా శివభక్తుడే. శివభక్తులనిన అతనికి మిగుల ప్రీతి. శివభక్తులకు కూడా అతడు మహా ఇష్టుడు. ఇవన్నీ ఉండి కూడా అతనికి పుత్రుడు లేకుండెను. దీనివలన బ్రాహ్మణులకు దుఃఖం కలిగేది కాదు. కాని అతని భార్య మిగుల బాధపడుచుండెడిది. చుట్టుపక్కల వారు ఇతరులు ఆమె నెత్తిపడుచుండిరి. ఆమె తన భర్తను పదే పదే పుత్రుని కొరకు ప్రార్థించుండెడిది. భర్త ఆమెకు జ్ఞానోపదేశం చేసి నచ్చ చెప్పుచుండెను. కాని ఆమె మనస్సు దానికి అంగీకరించేది కాదు. బ్రాహ్మణులు సంతాన ప్రాప్తికి కొంత ప్రయత్నించెను, కాని ఫలితం లేకపోయెను. అప్పుడు ఆ బ్రాహ్మణి మిక్కిలి బాధపడుచు పట్టుదలతో తన సోదరి అయిన ఘుష్మాతో తన భర్తకు రెండవ వివాహము జరిపించెను. ఇప్పుడు నీవు నీ సోదరిని ప్రేమించున్నావు, కాని ఈమెకొక పుత్రుడు జన్మించో అప్పుడు ఈమె వలన నీలో ఈర్ష్య జనించును అని సుధర్ముడు వివాహమునకు ముందు సుదేహకు నచ్చజెప్పెను. నేను నా సోదరి యందు ఎప్పుడునూ ఈర్ష్యాళుణ్ణు కాను అని ఆమె మాట ఇచ్చెను. వివాహమైన తదుపరి ఘుష్మ దాసివలే తన అక్కకు సేవ చేయసాగెను. సుదేహ కూడా ఆమె ఎడల మిగుల ప్రేమతో వ్యవహరించుండెను. ఘుష్మ శివభక్తురాలైన తన అక్క ఆదేశానుసారము ప్రతిదినము నూట ఒక్క పార్థివ శివలింగములను తయారు చేసి విధిపూర్వకముగా పూజింపసాగెను.
పూజించి సమీపమునున్న చెరువులో వాటిని నిమజ్జనం చేయుచుండెను. శంకరుని కృప వలన సౌభాగ్యవంతుడు సద్గుణ సంపన్నుడైన ఒక చక్కటి కుమారుడు ఆమెకు కలిగెను. ఘుష్మాకు కొంత అభిమానం పెరిగెను. దీంతో సుదేహ మనస్సునందు అసూయ జనించెను. యుక్త వయస్సు రాగానే ఆ కుమారునకు వివాహం జరిగెను. కోడలు ఇంటికి వచ్చెను. సుదేహ ఇంకనూ ఎక్కువగా ద్వేషింపసాగెను. ఆమె బుద్ధి భ్రష్టుపట్టెను. ఒకనాటి రాత్రి ఆమె నిద్రించుచున్న కుమారుని శరీరమును కత్తితో ముక్కలు ముక్కలు చేసి చంపివేసెను. ఖండింపబడిన అంగములను ఘుష్మ ప్రతిదినము పార్థివలింగములను నిమజ్జనము విసర్జనము చేయు చెరువునందు పడవేసెను. పుత్రుని అంగములను చెరువులో విసిరివేసి ఆమె తిరిగి వచ్చెను. ఇంటిలో నిశ్చింతగా నిద్రించెను. సూర్యోదయమున లేచి ఘుష్మ నిత్యపూజలు చేయసాగెను. బ్రాహ్మణ శ్రేష్ఠుడగు సుధర్ముడు స్వయముగా నిత్యకర్మలయందు లగ్నమయ్యెను. ఇదే సమయమున ఆయన మొదటి పత్ని సుదేహ కూడా నిద్రలేచెను. మిక్కిలి ఆనందముతో ఇంటి పనులు చేయసాగెను. ఆమె హృదయమునందు మొదటి నుండి మండుచున్న ఈర్ష్యాగ్ని ఇప్పుడు ఆరిపోయెను. ప్రాతకాలము కోడలు లేచి తన భర్త శయ్యను చూసెను. అది రక్తసిక్తమై ఉండెను. దానిమీద కొన్ని శరీర భాగములు ఆమెకు కనిపించెను. దీంతో ఆమెకు మిగుల దుఃఖము కలిగెను. ఆమె తన అత్త ఘుష్మా దగ్గరకు వెళ్లి ఇట్లు నివేదించెను. ఉత్తమ వ్రతమును ఆచరించు ఆర్యురాల, నీ కుమారుడెచ్చటకు వెళ్ళెను? అతని శయ్య రక్తంతో తడిసి ఉన్నది. దానిమీద కొన్ని శరీర భాగములు కనిపించినవి. అయ్యో, నేను చంపబడితిని, ఎవరి దుర్మార్గపు పనికి పాల్పడిరి అని పలుకుచు కుమారుని ప్రియపత్ని వివిధములుగా కరుణార్ద్రయై విలపించుచు రోదింపసాగెను. సుధర్ముని పెద్ద భార్య సుదేహ కూడా అయ్యో నేను చంపబడితిని అని పలికి దుఃఖమున మునిగిపోయెను. ఆమె పైపైన దుఃఖించెను గాని మనస్సంతయు సంతోషంతో నిండి ఉండెను. ఘుష్మ ఆ సమయమున కోడలు దుఃఖమును చూసి తన నిత్యపూజల వ్రతము నుండి విచలిత కాలేదు. ఆమె మనస్సు కుమారుని చూచుటకు ఏ కొంచెం కూడా ఉత్సాహపడలేదు. ఆమె భర్త పరిస్థితియు అచటనే అటులనే ఉండెను. నిత్య నియమములు పూర్తి అగునంత వరకు వేరొక విషయమును గూర్చి ఆమెకు ఆలోచన రాలేదు. మధ్యాహ్నము వరకు పూజలు సమాప్తము చేసుకుని ఘుష్మ తన పుత్రుని శయ్యవైపు దృష్టి సారించెను. అది మిగుల భయంకరముగా నుండెను. అయినప్పటికీ ఆమె మనస్సులో ఏ కొంచెం కూడా దుఃఖము లేకుండెను. ఆమె ఇట్లు తలంచెను: ఈ కుమారుని ప్రసాదించిన వాడే వానిని రక్షించును. ఆ దేవదేవుడు భక్తప్రియుడని పిలువబడును. మృత్యువునకు కూడా ఆ స్వామి మృత్యువు, సత్పురుషులకు ఆశ్రయదాత. సర్వేశ్వరుడు శంభుడే మాకు రక్షకుడు. ఆ దేవదేవుడొక్కడు మాత్రమే నాకు ప్రభువు.
మాలను గుచ్చు పురుషుని వలె ఆ పరమేశ్వరుడు అమర్చిన దానిని వేరు కూడా చేయును. కనుక ఇప్పుడు నేను చింతించిన దాని వలన ప్రయోజనమేమియుండును? ఇట్టి తత్వమును ఆలోచించి ఆమె శివుని మీద నమ్మకముతో ధైర్యమును వహించియుండెను. అప్పుడు ఆమె దుఃఖమును అనుభవించలేదు. మునిపటి వలె పార్థివ శివలింగములను తీసుకొని స్వస్థ చిత్తముతో శివుని నామోచ్చరణ చేయుచు ఆమె ఆ చెరువుగట్టుకు వెళ్ళెను. ఆ పార్థివలింగములను చెరువులో పడవేసి తిరిగి వచ్చుచుండెను. అప్పుడు ఆమెకు తన పుత్రుడు అదే చెరువున్న చెరువు తీరాన నిలబడి కనిపించెను. సూతుడు పలికెను, బ్రాహ్మణులారా, ఆ సమయమున తన పుత్రుని అచట జీవించి ఉండగా చూసి తల్లియగు ఘుష్మాకు హర్షమును కలగలేదు, విషాదమును కలగలేదు. ఆమె మునిపటి వలె స్వస్థచిత్తురాలై ఉండెను. అప్పుడు ఆమె ఎడల శివుడు సంతుష్టుడయ్యెను. జ్యోతిస్వరూపుడు మహేశ్వరుడు అగు శివుడు శీఘ్రముగా ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యెను. శివుడు ఇట్లు పలికెను, సుముఖి, నేను నీ ఎడల ప్రసన్నుడనైతిని. వరమడుగుము. దుష్టురాలగు నీ సవతి ఈ బాలుని చంపివేసెను. నేను ఆమెను త్రిశూలంతో హతమార్చెదను. అప్పుడు ఘుష్మ శివునకు నమస్కరించి, ప్రభు, ఈ సుదేహ నాకు అక్క కనుక ఈమెను మీరు రక్షింపవలయను అని వరమడిగాను. శివుడు చెప్పెను, ఆమె నీకు గొప్ప అపకారమును గావించినది. ఆమెకు నీవెందులకు ఉపకారమనర్చెదవు? దుష్టకర్మ చేసిన సుదేహ చంపదగినదే. ఘుష్మ పలికినది, దేవా, మీ దర్శన మాత్రము చేత పాతకములేవియు నిలువవు. ఇప్పుడు నీ దర్శనము వలన ఆమె పాపములన్నీ భస్మమయ్యెను. అపకారమనరించి వారికి కూడా ఉపకారమనరించి వారిని దర్శించినంత మాత్రమున పాపములు మిగిలా దూరముగా పరుగిడిపోవును కదా. ప్రభు, అద్భుతమైన ఈ భగవత్కార్యమును నేను విని ఉన్నాను. కనుక సదాశివ, ఇట్టి కుకర్మను చేయువారు చేసెదరుగాక. నేనెందుకట్లు చేయదును? నేను చెడు చేసిన వారికి కూడా మంచినే చేసేదను. ఘుష్మ మాటలను విని దయాసాగరుడు భక్తవత్సలుడు అగు పరమేశ్వరుడు ఇంకనూ ప్రసన్నుడయ్యెను. ఆ స్వామి ఇట్లు పలికెను, ఘుష్మ, నీవింకేదైనా వరమును కూడా అడుగుము. నీకు హితమును చేకూర్చు వరమును తప్పక ఇచ్చెదను. నీ ఈ భక్తికి వికారములు లేని స్వభావమునకు నేను ముగ్ధుడనైతిని. భగవంతుడకు శివుని మాటలు విని ఘుష్మ ఆ స్వామిని ఇట్లు ప్రార్థించెను, ప్రభు, మీరు వరమునియ్యదల్చెంచో ప్రజల రక్షణ కొరకు సదా ఇచ్చట నివసింపుడు. నా పేరుతోనే మీకు ఖ్యాతి రావలేను. అప్పుడు మహేశ్వరుడు శివుడు అత్యంత ప్రసన్నుడై ఇట్లు నుడివెను, నేను నీ నామంతోనే ఘుష్మేశ్వరుడని పిలువబడదును. సదా ఇచ్చటనే నివాసముందును. అందరికీ సౌఖ్యమును ప్రసాదించెదను. శుభకర్మగు నా జ్యోతిర్లింగము ఘుష్మేశనామంతో ప్రసిద్ధమగును.
ఈ సరోవరము శివలింగములకు ఆలయమగును కనుక ఇది మూడు లోకములందు శివాలయమను పేరుతో ప్రసిద్ధి చెందును. ఈ సరోవరము దర్శనమాత్రము చేత సకలాభీష్టములను ప్రసాదించును. సువ్రత, నీ వంశమునందు నూట ఒక్క తరముల వరకు అట్టి శ్రేష్ఠపుత్రులు జన్మించునే ఉందురు, ఇందులో సంశయము లేదు. వారందరూ చక్కటి స్త్రీలతో ఉత్తమ ధనముతో పూర్ణాయుష్మంతులగుదురు. చతురులు విద్వాంసులుగా వర్ధిల్లుదురు, ఉదారులై ఉందురు. భోగమోక్ష రూపమగు ఫలమును పొందుటకు అధికారులగుదురు. నూట ఒక్క తరముల వరకు పుత్రులందరూ మిగుల గుణవంతులగుదురు. అట్టి నీ వంశము విస్తృతమై శోభాయమానమై అలరారుచుండును. అట్లు పలికి భగవంతుడు శివుడు అచ్చట జ్యోతిర్లింగ రూపమున స్థితుడయ్యెను. ఆ స్వామి అచ్చట ఘుష్మేశనామంతో ప్రసిద్ధి చెందెను. ఆ సరోవరము శివాలయమను పేరుతో విలసిల్లెను. సుధర్ముడు, ఘుష్మ, సుదేహ ముగ్గురును వచ్చి అప్పటికప్పుడు ఆ శివలింగమునకు నూట ఒక్క దక్షిణావర్త ప్రదక్షిణలు చేసిరి. పూజలు చేసి పరస్పరము కలిసి మనస్సులోని మాలిన్యమును దూరమునర్చి వారందరూ మిక్కిలి సౌఖ్యమును అనుభవింపసాగిరి. జీవించి ఉన్న పుత్రుని చూసి సుదేహ మిగుల సిగ్గుపడెను. ఆమె తన భర్తను ఘుష్మాను క్షమించమని ప్రార్థించెను. తన పాపమును తొలగించుకొనుటకు ప్రాయశ్చిత్తమును చేసుకొనెను. మునీంద్రులారా, ఇట్లు ఆ ఘుష్మేశ్వరలింగము ప్రకటితమయ్యెను. దానిని దర్శించి పూజించుట వలన సదా సుఖ సమృద్ధులను సమకూరును. బ్రాహ్మణులారా, ఈ విధముగా మీకు నేను పన్నెండు జ్యోతిర్లింగ మహిమలను తెలిపితిని. ఈ లింగములన్నీ సమస్త కోరికలను తీర్చును, భోగ మోక్షములను ప్రసాదించును. ఈ జ్యోతిర్లింగ కథను చదివిన వారును విన్నవారును సకల పాపముల నుండి ముక్తులగుదురు, భోగమోక్షములను పొందుదురు అని సూతుడు శౌనకాది మహర్షులకు తెలిపెను. పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.